దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం మార్కు సువార్త 5వ అధ్యాయము 27వ వచనం. నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదుననుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. హల్లెలూయ. దేవునికి స్తోత్రం. హల్లెలూయ. ఎంత గొప్ప అద్భుతమో చూడండి. ఒక ఆమె ఉన్నారు. ఆమెకి 12 ఏండ్ల నుండి రక్తస్రావం కలిగినటువంటి వ్యాధి అండి. అండి ఎంత భయంకరమో స్త్రీలకు బాగా తెలుస్తుంది అలాంటి పరిస్థితి. కొద్ది రోజులకే చాలా బాధ కలిగేటువంటి పరిస్థితి. కానీ 12 సంవత్సరాలు ఆమె ఆ వ్యాధితో బాగుపడిందండి. ఆ వ్యాధిలో ఆమె బాధపడుతూ తనకున్న డబ్బంతా అయిపోయింది, అన్నీ కూడా పోగొట్టుకుంది. ఇంకా ఆమె దగ్గర ఏమీ లేదు, వ్యాధితో ఆమె మిగిలిపోయింది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారి కొరకంట ఆమె తెలుసుకుందంట. తెలుసుకున్నప్పుడు ఆమెకు ఒక గొప్ప నమ్మకం కుదిరింది. ఆమె ఒక్కటే అనుకుంది, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టుకుంటే బాగుపడతాను అనుకుంది. అనుకుని ఆలస్యం చేయలేదు, వెంటనే వెళ్ళిపోయింది. జన సమూహములు కిక్కిరిసిపోయారంటండి. ఎలా నెట్టుకుని వెళ్ళిందో మనకు తెలియదు, కానీ చాలా ప్రయాసపడి వెళ్ళి ఉంటుందండి ఆమె యేసయ్యను ముట్టడానికి. యేసయ్యను కూడా కాదు, వస్త్రపు చెంగే ముట్టుకోవాలనుకుని తీర్మానం చేసుకుంది. అండి, నీ విశ్వాసం ఎలా ఉంది మరి ప్రియ సహోదరి సహోదర? దేవునిలో నీ విశ్వాసము స్థిరత్వంగా ఉంటే నీ హృదయ వాంఛలు ప్రభు తీరుస్తారు. నిజంగా ఎంత గొప్ప దేవుడో చూడండి. తన బిడ్డలను ఆయన ఎప్పుడు కూడా వదిలే దేవుడు కాదు. ఎప్పుడైతే ఆమె అంత నిరీక్షణ విశ్వాసం కలిగి వెళ్ళి జన సమూహంలో నుంచి వెళ్ళిపోయి ఆమెకి ధైర్యం తెచ్చుకుంది. వెళ్ళిన వెంటనే ఆ వస్త్రపు చెంగు ముట్టుకుని వదిలేసింది. అద్భుతం, మహాద్భుతం. వెంటనే ఆమె రక్తధార కట్టడిపోయిందంట. ఏమండి, ఆమె విశ్వాసం ఎంత గొప్పదో. ప్రభువైన యేసుక్రీస్తు వారిలో నుండి ప్రభావం బయటకు వచ్చిందంటండి. ఎంత గొప్ప నిరీక్షణతో ఆమె తన యొక్క వ్యాధి నుండి విడుదల పొందింది. ఎంత స్వస్థత అండి. ఎవరు నన్ను ముట్టుకున్నారని అడిగితే అందరూ కూడా, ఏంటి ప్రభా ఇంతమంది నీ మీద పడుతుంటే ఎవరు ముట్టారు? లేదు, నన్ను ఎవడో తాకాడు. వెంటనే ఆమె భయపడి వణుకుతూ వచ్చి ఆమె పరిస్థితి అంతా ప్రభువైన యేసుక్రీస్తు వారితో చెప్పినప్పుడు ఆమె అన్నారు, కుమారిని విశ్వాసం గొప్పది, ఇక భయపడకమ్మా అని మాట ఇచ్చారు.
మరి నీ విశ్వాసం ఎలా ఉంది ప్రియ సహోదరి సహోదర? నీ భక్తి ఎలా ఉంది? నీ ప్రార్థన అనుభవం ఎలా ఉంది? క్రీస్తు వారి నుంచి నీవే గొప్ప అద్భుతమైన మేలులు పొందుచు ఉన్నావు. పొందగలుగుచున్నావా? పొందేవారిని చూసి వ్యసన పడుతున్నావా? నీవు కూడా పొందాలంటే నమ్మకత్వంగా ప్రార్థించు. నీ కన్నీటి ప్రార్థనలు ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, అందరము కూడా దేవాది దేవునికి భయము, భక్తి, విశ్వాసము కలిగి ప్రేమగల దేవుని చిత్తానుసారంగా నడుచుకుందాం. ఆమె అంతా విశ్వాసముతో తాకి స్వస్థత పొందింది. అలాగే మనము కూడా శరీర స్వస్థతలే కాకుండా ఆత్మస్వస్థత పొంది పరలోక రాజ్యానికి వారసులం అవుదాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఇదిగో మా ప్రభువా నాయన, మా విశ్వాసాల కొరకు నువ్వు మాట్లాడుతున్నావు. ప్రతి బిడ్డని బలపరచండి, మా దేశాన్ని, దేశ నాయకులు కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఎలా అయ్యా మనసుల్లో శాంతి లేక బాధలు పడుతున్నారు ప్రజలను ఒక్కసారి చూడు ప్రభువా. రోగులైతే స్వస్థపరిచి అక్కర్లుంటే తీర్చండి. సమస్యలు, బాధలు సర్వ ఓ ప్రభా కీడు నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచే. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు విడవలేదు, ఎడబాయలేదు. నా బలమా నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే ఏ సమస్యలతో సతమతమవుతున్నారో విడిపించి మీ ఆదరణ తోడు ప్రతి బిడ్డకు దయచి మా ప్రార్థనలు అంగీకరించండి. ప్రతిఫలం శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.